అరుణాచలశివ. నేడు థర్టీన్త్ డిసెంబర్ కార్తీక జ్యోతి రూపంలో స్వామి అమ్మవార్లు గిరిపైన దర్శనమిచ్చే రోజు అన్నమాట. ఈ సృష్టిలో మొదటి వెలుగు కారణమైనటువంటి రోజు కార్తీక దీపం వెలిగించే రోజు అన్నమాట. అలాగే ఈ సృష్టిలో చైతన్యం మొదలైన రోజు అన్నమాట ఈరోజు. అమ్మవారు కొన్ని యుగాల కఠోర దీక్ష తర్వాత స్వామివారిలోకి చేరుకున్న మహత్తరమైన రోజు అన్నమాట ఈరోజు. అయితే ఇక్కడ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి అన్నది మీరు ఒకసారి గమనించాలి. లాస్ట్ ఇయర్ మనకు ఈ కార్తీక జ్యోతి ఫెస్టివల్కి దాదాపుగా ఒక యాభై లక్షల మంది పైన హాజరయ్యి గిరి ప్రదక్షిణ చేశారన్నమాట. కాకపోతే ఇప్పటి పరిస్థితులు మొత్తానికి భిన్నంగా ఉన్నాయి. లాస్ట్ టైం జరిగినటువంటి ఈ వరదలు, ఫ్లడ్స్, ఈ వర్షాల వల్ల ఈ ఎఫెక్టు బాగా పడిందని చెప్పొచ్చు. ఇప్పుడు నార్మల్గా ఒక పౌర్ణమికి అరుణాచలంకి వచ్చే భక్తులు దాదాపుగా పది లక్షల నుంచి ఇరవై లక్షల వరకు వస్తూ ఉంటారన్నమాట. సో ఇప్పుడు క్రౌడ్ అయితే నార్మల్గా అదే క్రౌడ్ ఉంది. ఇక్కడ వెదర్ కూడా కొంచెం క్లౌడీగానే ఉంది, వర్షం పడే సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. అలాగే మనకి పౌర్ణమికి మీరు చూసినట్లయితే గిరి ప్రదక్షిణ మార్గం మొత్తంలో చిన్న చిన్న షాపులు పెట్టుకుంటారన్నమాట రోడ్డు పక్కన అంతా కూడా. సో ఇప్పుడు ఏ విధంగా అయిపోయిందంటే ఆ వర్షాలకి వాళ్ళు వేసుకున్న డేరాలు కూడా కొంచెం కొంచెం నానిపోయి అలాగే వంగిపోయి ఉన్నాయన్నమాట. సో చాలా షట్టర్లు కూడా తీయకుండా అలాగే పెట్టేస్తున్నారు, చాలా షాపులు కూడా తీయకుండా అలాగే పెట్టేస్తున్నారు. సో ప్రజెంట్ అయితే ఒక నార్మల్ పౌర్ణమి ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఉందన్నమాట. క్రౌడ్ కూడా అంత భారీగా ఏం లేరు నా దృష్టిలో. లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఈ ఇయర్ చాలా తక్కువగానే ఉన్నారన్నమాట. ఇప్పటికీ చాలామంది అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, స్వామి అరుణాచలం రావచ్చా, గిరి ప్రదక్షిణ చేసుకోవచ్చా, వర్షాలు ఏ విధంగా ఉన్నాయి, వెదర్ ఏ విధంగా ఉందని అనేసి అడుగుతున్నారు అనమాట. సో అంతా కూడా బాగానే ఉంది, not a problem. వర్షం అయితే అప్పుడప్పుడు మధ్య మధ్యలో పడి వెళ్తూ ఉంది. సో అది పెద్ద డిస్టర్బెన్సే కాదు నాకు చెప్పాలంటే. సో మీరు అందరూ కూడా వచ్చి హ్యాపీగా దర్శనం చేసుకుని వెళ్ళొచ్చు. చాలామంది ఏంటంటే ఈ థర్టీన్త్ ఫోర్టీన్త్ క్రౌడ్ ఎక్కువగా ఉంటారు, హోటల్స్ కూడా ఎక్కువగా భారీగా దోచుకుంటున్నారు అనేసి కొంతమంది ఈ జ్యోతి పది రోజుల వరకు గిరిపైన వెలుగుతూ ఉంటుంది కదా, ఈ పది రోజుల్లో ఎప్పుడో ఒకసారి వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళొచ్చు అన్న ప్లాన్లో కూడా చాలామంది ఉన్నారన్నమాట. సో నాకు తెలిసి ఈ పది రోజులు కూడా ఈ క్రౌడ్ మెయింటైన్ అవ్వచ్చు అని నా అభిప్రాయం అన్నమాట. అయితే గిరిపైన జ్యోతి ఈరోజు సాయంత్రం ఆరు గంటలకు వెలిగిస్తారు. చాలా ఆనందంగా ఉంది నాకైతే ఆ విషయం. ప్రతి సంవత్సరం పైకి వెళ్ళే వాళ్ళం. ఈ సంవత్సరం కూడా నిన్న ఆ దీపపు కుందెను పైకి తీసుకువెళ్ళారన్నమాట, ఆ రాగి కుందెను. సో వాళ్ళందరూ కూడా కొంతమంది మనకు సన్నిహితులే ఉన్నారు, లోకల్ వాళ్ళు. సో వాళ్ళని అడిగినప్పుడు ఏంటంటే వాళ్ళు అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్స్ మనకి ఎక్స్ప్లెయిన్ చేశారన్నమాట, ఏ విధంగా ఉందని చెప్పేసి. ఆ విషయాన్ని మీకు నేను తెలియజెప్తాను. ఎందుకంటే చాలామంది తెలియకుండా కూడా అరుణాచలగిరి పైకి ఎక్కేద్దాము, పైకి వెళ్ళి జ్యోతి దర్శనం చేసుకుని వద్దాము అని చెప్పేసి ఒక మెంటల్ థాట్లో ఉంటారు. సో వాళ్ళ కోసము నేను ఈ సజెషన్ ఇస్తున్నాను అన్నమాట. యాక్చువల్గా ఏంటంటే మనకు లాస్ట్ టైం పడినటువంటి వర్షాలకు గాను గిరిపైన చాలా ల్యాండ్ స్లైడ్స్ అయితే జరిగాయి. సో చాలా ఆస్తి నష్టము, ప్రాణ నష్టం కూడా జరిగిందన్నమాట. సో అది అందరూ కూడా గిరి పైన మనకు కనపడే పార్ట్లో మాత్రమే చూశారు. సో లోపల కూడా చాలా వరకు దెబ్బతినుంది, చాలా ల్యాండ్ స్లైడ్స్ అయితే జరుగున్నాయి. నార్మల్గా కింద నుంచి మనం అరుణాచల ఆలయం నుంచి అరుణాచల గిరి పైకి టాప్ పైకి వెళ్ళాలంటే దాదాపుగా ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్ పడుతుందన్నమాట. సో అది చాలా కష్టమైన రూటు, ఎక్కడానికి కూడా రూట్ ఉండదన్నమాట. కాళ్ళు అయితే పగిలిపోతుంది. సో చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది అన్నమాట. ఎక్కేటప్పుడు ఎక్కేవచ్చు కానీ దిగేటప్పుడు అయితే అసలు గుండెలు చేత్తో పట్టుకొని దిగాల్సి వస్తుంది. ఎందుకంటే మనం స్లోపును చూస్తూ దిగాల్సి వస్తుంది. కింద మనకి భూమి కనబడుతుంది అన్నమాట అంత పైనుంచి. సో ఆ దిగేటప్పుడు కాళ్ళతోటి షివర్ అయిపోతూ ఉంటుంది. సో అది చాలా భయానకమైనటువంటి ఎక్స్పీరియన్స్ అనమాట. అది కూడా మనం ఎప్పుడు దిగాలంటే జ్యోతి వెలిగించేస్తారు సిక్స్కి. అక్కడ మనం జ్యోతి దర్శనం అంతా చేసుకొని సెవెన్కి ఆ టైంలో నైట్ టార్చ్ లైట్లు అవి వేసుకొని దిగాల్సి వస్తుంది. సో పైనుంచి వచ్చే వాళ్ళు తోస్తూ ఉంటారు, ముందుండే వాళ్ళు తొయ్యొద్దు అంటారు. సో అది కొంచెం డిస్టర్బెన్స్ అయినా కూడా చాలా ఇబ్బంది అన్నమాట. సో అలాంటి సిచ్యువేషన్లో మనం పైకెక్కి దిగాల్సి ఉంటుంది. అలాగే ఇప్పుడు పైకెక్కే దారి మీరు గమనించినట్లయితే నేను మామూలుగా వాళ్ళని అడిగాను అన్నమాట. పైన ఉన్న సిచ్యువేషను అడిగి వాళ్ళని నేను కనుక్కున్నాను ఏ విధంగా ఉంది అనేసి. ఏంటంటే నేను కింద ఉన్న దానికంటే గిరిపైన ఎక్కువ ఉన్నాను అనమాట. సో గిరిపైన ఉన్నటువంటి రూట్స్ అన్నీ కూడా చాలా వరకు మొత్తం పట్టుకున్న వాడిని. అయితే వాళ్ళు ఏ పర్మిషన్స్ ఎలా ఉన్నా కూడా మనకు తెలిసిన రూట్లో మనం ఎక్కేవచ్చు, not a problem అని చెప్పేసి నేను అనుకున్నాను అనమాట. సో వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే వాళ్ళు ఈ దీపపు కుంది ఎత్తుకుని వెళ్ళేటప్పుడు దాదాపుగా వాళ్ళకి ఇక్కడ నుంచి పైకి ఎత్తుకుని వెళ్ళాలంటే దాదాపుగా వాళ్ళకి ఒక seven hours six to seven hours ఈజీగా పడుతుందన్నమాట. మధ్యలో మార్నింగ్ కానీ బయలుదేరారంటే వాళ్ళు ఎప్పుడో త్రీకో ఫోర్కో రీచ్ అవుతారు కొండ పైకి టాప్కి. సో ఆ టైంలో ఏంటంటే మధ్యలో ఒక దగ్గర వాళ్ళు ఆగి వాళ్ళు క్యారేజీలు తీసుకెళ్తారన్నమాట. అవి తినేసి మళ్ళీ అక్కడి నుంచి బయలుదేరుతారు. సో రెస్టింగ్ టైం అనేసి కూడా ఉంటుంది వాళ్ళకి. సో అలాంటి అలాంటి వాళ్ళంతా ఏంటంటే చాలా వరకు క కష్టపడే మనస్తత్వం ఉన్న వాళ్ళు అన్నమాట. ఈ ఇలాంటి చిన్న చిన్న కష్టాలకి అసలు జంకరు వాళ్ళు, చాలా గొప్పగా పనిచేస్తారన్నమాట. దేహదారుఢ్యం అంత గొప్పగా ఉంటుంది వాళ్ళకి. సో అలాంటి వాళ్ళే భయపడుతూ చెప్పిన విషయాలు ఇవన్నీ కూడా. ఏంటంటే గిరిపైకి వెళుతూ ఉన్నప్పుడు ఏంటంటే ఒక రెండు స్లాండ్స్ ల్యాండ్ స్లైడ్స్ భారీగా జరుగున్నాయంట. ఈ ఏడు కిలోమీటర్ల డిస్టెన్స్లో రెండు ల్యాండ్ స్లైడ్స్ చాలా భారీగా జరుగున్నాయి. ఈ రెండు ల్యాండ్ స్లైడ్స్ కూడా ఏంటంటే ఫస్ట్ ల్యాండ్ స్లైడ్ మరీ భారీగా కోసేసింది, అసలు అసలు వెళ్ళడానికి లేదు అనే విధంగా అది ఉందంట. సో ఈ ఈ ఇలాంటి సిచ్యువేషన్లో మనం నార్మల్ జనాల్ని పైకి పంపించవచ్చా లేదా అని చెప్పేసి కొంతమంది ఈ ఫోర్సెస్ని పంపించి, కొంతమంది లోకల్ వాళ్ళని పంపించి ఆ రూట్ అంతా ఏ విధంగా ఉందో ఒకసారి ఎస్టిమేషన్ వేసుకుని రమ్మని చెప్పేసి పంపించారంట. వాళ్ళు వెళ్ళి అసలు నార్మల్ వాళ్ళే కాదు ఎవరు కూడా వెళ్ళలేరు, ఆ విధంగా అయిపోయింది పరిస్థితి అన్నప్పుడు పైకి ఎవరిని అలో చేయట్లేదు అని చెప్పేసి ఈ ప్రెస్కి స్టేట్మెంట్ అయితే రిలీజ్ చేస్తున్నారన్నమాట. సో ఏ విధంగా ఉందో మీకు ఆ సిచ్యువేషన్ నేను ఫస్ట్ ల్యాండ్ స్లైడ్ వాళ్ళు దాటేటప్పుడు వాళ్ళు పడిన కష్టం గురించి చెప్పారన్నమాట. దాదాపుగా ఆ ల్యాండ్ స్లైడు ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ వరకు ఈ ల్యాండ్ స్లైడ్ జరిగిపోయిందంట. అది యాక్చువల్గా నడిచే దారి. ఇదేంటంటే వర్షము పడి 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 ఆ వాటర్ ఫ్లోటింగ్ అంతా అదే వస్తూ ల్యాండ్ స్లైడ్స్ జరిగి అంతా దాని మీద పడిపోయి ఆ విధంగా వాటర్ వచ్చేస్తుంది. ఇంకా ఈ దీపపు కుందెను అటువైపు కానీ ఇటువైపు కానీ తీసుకువెళ్ళడానికి ఛాన్సే లేదన్నమాట. ఇది మొత్తం కూడా పొదలు ఉన్నాయన్నమాట. ఇటువైపు వెళ్ళడానికి ఇటువైపు వెళ్ళడానికి రెండు వైపులు కూడా పొదలు ఉన్నాయి. సో మధ్యలోనే ఎట్టి పరిస్థితుల్లో ఆ దీపపు కుందెని మధ్యలోనే తీసుకువెళ్ళాలి. ఈ మధ్యలోనే మామూలుగా అయితే తీసుకెళ్ళిపోయి ఉండొచ్చు, కానీ గత ఈ రెండు రోజుల నుంచి అంటే ఆ వర్షాలు ఆగిపోయిన తర్వాత ఈ మధ్యలో మళ్ళీ ఈ తుఫాన్ అని చెప్పేసి ఒక అలర్ట్ ఇచ్చారన్నమాట. అది కూడా వర్షాలు ఈ రెండు రోజుల్లో కొంచెం బాగానే పడ్డాయి. సో ఆడ వాటర్ అంతా కూడా ఇప్పటికీ అక్కడ ఫ్లోటింగ్ జరుగుతుంది, వాటర్ అయితే ఇంకా వస్తూ ఉంది. అది మొత్తం కూడా చిత్తడి నేల అయిపోయి మొత్తం రెడ్ శాండ్ నేల అన్నమాట. అడుగు పెడితే దాదాపుగా పాదం మునిగిపోయి ఒక మోకాళ్ళ లోతు వరకు అడుగు పడిపోతుంది. దాంట్లో నుంచి కాళ్ళు తీయాలంటేనే చాలా కష్టంగా ఉంది. మళ్ళీ వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే ఈ దీపపు కుందెని పైకి తీసుకెళ్ళేటప్పుడు వాళ్ళు తాడులు ఉపయోగిస్తారన్నమాట. ఆ దీపపు కుందెను పట్టుకొని పైకి లాగడానికి కానీ వీటన్నిటికి కానీ పెద్ద పెద్ద రోపులు వాళ్ళు ఉపయోగిస్తారు. వాళ్ళు ఏం చేశారంటే ఆ రోపుల్ని ఒక ఇద్దరిని ఆ పొదల్లోంచి పంపించి పైన చెట్లు కట్టిపిచ్చేసి ఫస్ట్ వాళ్ళు వెళ్ళిపోయి ఆ రోపుల ద్వారా త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ వాళ్ళు వెళ్ళిపోయి తర్వాత దీన్ని మనుషుల్ని అంత మోకాళ్ళ లోతుల్లో దిగిపోతున్నా కూడా దాన్ని లేపుకుంటూ ఆ విధంగా తీసుకువెళ్ళారంట. చాలా కష్టపడ్డాము అసలు, మాకైతే దానికి దాదాపుగా ఒక ఎయిట్ టు నైన్ అవర్స్ అయిపోయింది పైకి ఎక్కడానికి అని చెప్పేసి అన్నారన్నమాట. నేనేమనుకున్నాను అంటే నార్మల్గా ఎక్కేవచ్చు, వేరే రూట్లో ఎక్కేయవచ్చు అని చెప్పేసి అనుకున్నాను. కానీ వాళ్ళు ఈ విషయం చెప్పిన తర్వాత నాకు అర్థమైందనమాట, నార్మల్ భక్తుల్ని అక్కడ పంపించుకోకుండా ఉండడమే చాలా బెస్ట్ ప్రాసెస్ అని. ఎందుకంటే వాళ్ళు గిరిపైన ఎన్నో సంవత్సరాల నుంచి తిరుగుతున్న వాళ్ళు, వాళ్ళకు ఒక ఐడియా ఉంటుంది గిరి ఏ విధంగా ఉంటుందో, వాళ్ళే అంత భయపడి ఈ విషయాలు చెప్పారన్నమాట. సో మీరు అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్స్ అన్నీ కూడా మీరు అర్థం చేసుకోవచ్చు. సో గిరి మీదకి వెళ్ళే ప్రయత్నాలు అయితే చేయొద్దు అన్నమాట, ప్రయత్నాలు అయితే చేయొద్దు, చాలా కష్టతరంగా ఉంటుంది. రెండో స్లా ల్యాండ్ స్లైడ్ అయితే అసలు మొత్తం గుంతలాగా పడిపోయింది. ఆ గుంతలో నుంచి పైకి తీసుకువెళ్ళాల్సి వస్తుంది అని చెప్పేసి అన్నారన్నమాట. అది వాళ్ళు చెప్తుంటేనే వర్ణాతీతం. మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే నార్మల్గా అరుణాచల గిరిపైకి ఒట్టి కాళ్ళతో వెళ్తాం కదా, నార్మల్గానే ముళ్ళులు చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఈ వరదలకి ఏంటంటే ఆ ముళ్ళులన్నీ కూడా వచ్చి, ఆ ముళ్ళ కంపలన్నీ కూడా వచ్చి దాంట్లో ఇరుక్కోపోయి ఉన్నాయి ఆ బురదలో అన్నమాట. ఆ ల్యాండ్ స్లైడ్స్ మధ్యలో వచ్చి ఇరుక్కోపోయి ఉన్నాయి. పైకి చూడడానికి నార్మల్గానే ఉంది కానీ కాళ్ళు కానీ పెడితే దిగిపోతున్నాయంట ముళ్ళులు. మొత్తం కాళ్ళు కూడా చూపించారు పాపం వాళ్ళు. ఇంతంత పెద్ద రాకాసి ముళ్ళులు దిగిపోయి ఉన్నాయి. సో వాళ్ళకి అంత అచలంచ సో వాళ్ళకి అంత అచలంచలమైన భక్తి ఉందన్నమాట స్వామివారి మీద. అవన్నీ కూడా లెక్క చేయకుండా వెళ్ళగలిగారు అన్నమాట. సో నార్మల్ భక్తులు మ్యాక్సిమం వెళ్ళకుండా ఉండడానికి ప్రయత్నాలు చేయండి, ఎందుకంటే అక్కడ ఉన్న సిచ్యువేషన్స్ మీకు చెప్తున్నాను. తర్వాత వెళ్ళాలి వెళ్ళకూడదు అనుకున్నది మీ ఇష్టం అన్నమాట. నార్మల్గా అయితే మొత్తం గిరి చుట్టూరా మనకి ఈ ఫోర్సెస్ని కాపలాగా పెట్టేస్తున్నారు. ఏ ఎవరిని కూడా లోకల్ వాళ్ళని కూడా ఎక్కడినిచ్చే ప్రయత్నం లేదనమాట. వాళ్ళకి ఐడి కార్డ్స్ ఉంటే మాత్రమే ఎక్కనిస్తూ ఉన్నారు. సో ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే ఈ విధంగా ఉంది. కానీ వాళ్ళు అంత కష్టంలో కూడా గిరిపైకి వెళ్ళి ఆ జ్యోతిని అంటించే దాంట్లో చాలా కీలక పాత్ర అయితే పోషిస్తున్నారు. ఇప్పుడు దాదాపుగా ఒక టన్ను నెయ్యి, ఒక టన్ను క్లాత్ వరకు పైకి వెళ్తూ ఉందన్నమాట. దాదాపుగా ఇప్పుడు ఒక నలభై మంది వాలంటీర్స్ వరకు పైకి వెళ్ళేసి వస్తున్నారు. వాళ్ళకు కూడా సాయంత్రం పైన జ్యోతి వెలిగించేసి కిందకు వచ్చేసాయానికి వాళ్ళకి ఆహారం కూడా ఉండదన్నమాట. వాళ్ళకి ఆహార ఏర్పాట్లు కూడా మన దగ్గర కింద చేస్తూ ఉన్నాము. టీ కాఫీలు అవి కూడా చేయిస్తూ ఉన్నాము అన్నమాట. సో వాళ్ళు చేసే కష్టానికి మనము ఎంత చేసినా కూడా తక్కువే. సో ఆ ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే పైన ఆ విధంగా ఉంది. ఎవరు గిరిపైన వెళ్ళడానికి ప్రయత్నించవద్దు, కింద నుండే దర్శనం చేసుకోవడానికి ప్రయత్నించండి. మీరు వేరే రూట్లోకి వెళ్ళి రూట్ కానీ కన్ఫ్యూజ్ అయిపోయారంటే అంతకుముందు ఉన్న రూట్లకి ఇప్పుడున్న రూట్లకి ఈ ల్యాండ్ స్లైడ్స్, ఈ వర్షాల వల్ల మొత్తం కూడా కోసేస్తున్నాయి అన్నమాట. సో చాలా జాగ్రత్తగా ఉండాలి. తెలియకుండా వెళ్ళారంటే మాత్రం గిరిపైనంతా కూడా ఊబి టైపులో మట్టి పెరిగిపోయిందన్నమాట. సో తెలియకుండా ఎవరు వెళ్ళ నా తరపున చెప్పాల్సిన విషయం అయితే ఇదన్నమాట. కాకపోతే అందరూ కూడా అరుణాచలంకి రావచ్చు, గిరి ప్రదక్షిణ చేసుకోవచ్చు, స్వామివారి దర్శనం చేసుకోవచ్చు, కార్తీక జ్యోతిని కూడా దర్శనం చేసుకోవచ్చు. గిరిపైకి వెళ్ళి దర్శనం చేసుకోవాలనుకుంటే కష్టం అన్నమాట. వర్షాలు అయితే పడుతూ ఉంటాయి. మే మేబీ కొంచెం ఇప్పుడు ఎండ అయితే వచ్చేస్తుంది, బాగానే ఉంది. సో మీరంతా కూడా హ్యాపీగా వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళొచ్చు. అరుణాచలశివ.